ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రాష్ట్రానికి రాబోతున్న సందర్భంగా వారికి
అసలు అది చేసుకోవాలి సార్, మనం డిస్కషన్ అది చేసుకోవాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వస్తున్నారు, ఇన్ని వేల కోట్లు తెస్తున్నారు, అమరావతి పోలవరం, ఇవన్నీ మాట్లాడాల్సిన మనం వైసీపీ దీంట్లో దోసింది, ఏం చేద్దాం కానివ్వండి.
అవునండి అవునండి, అది దరిద్రం అండి, ఏం చేస్తాం చెప్పండి. ఇప్పుడు ఈరోజు భారతదేశ చరిత్రలోనే ఒక అద్భుతమైన విషయం జరిగింది. IT ITS రంగంలో ఎఫ్డిఐలు $15 బిలియన్ భారతదేశానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, విశాఖకు వస్తుంటే అంత గొప్ప చారిత్రక విషయాన్ని వదిలేసి మనం దీన్ని మాట్లాడుకోవాల్సిన పరిస్థితి అంటే తప్పదండి. మాట్లాడకపోతే ప్రజల్లో రాంగ్ సిగ్నల్ వెళ్ళిపోతుందండి. వాళ్ళకున్నటువంటి గజకర్ణ గోకర్ణ టక్కు టమార విద్యలు మామూలుగా కాదు. ఇప్పుడు చూడండి, వైసీపీ పార్టీ అన్నది మీ గత డిబేట్లో చాలాసార్లు చెప్పాను, అసలు ఒక రాజకీయ పార్టీ స్వరూపం వాళ్ళకు ఉందా అని. ఎందుకంటే వాళ్ళ నేత యొక్క ఆలోచన రఫా రఫా నరికేస్తే తప్పు లేదంటారు, టీడీపీ జాతీయ పార్టీ కార్యాలయపై దాడి చేస్తే తప్పు కాదంటారు, జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి చేస్తే తప్పు కాదంటారు, ఏ రకమైన గంజాయి బ్యాచ్ ని సమర్థిస్తూ రేపల్లి వెళ్తారు. వాళ్ళ విధానమే చూడండి, ఏ రకంగా మోడస్ ఆపరండి. పేర్ని నాని గారు నాకు తెలిసి చాలా స్పష్టంగా చెప్పారు. ఆయన రఫా రఫా అని ఓపెన్ గా ఏట్రా, రాత్రిపూట వేసేయాలి, పగలపూట ఏం తెలియనట్టు వెళ్ళిపోవాలి, నమస్కారం పెట్టాలి అని చెప్పి ఆ మకిలి ఏదైతే ఉందో ఎదుటి మీద అంటించేయాలి. అదే మోడస్ ఆపరాండాతో వైసీపీ పార్టీ వర్క్ అవుతుందండి. ఇప్పుడు ఈ నారాసుర రక్త చరిత్ర వైఎస్ వివేకానంద రెడ్డి గారు గుండెపోటు అన్నారు, కాదు గొడ్డలపోటు అయింది. గొడ్డలపోటు అయింది, ఇమీడియట్ గా ఏం చేశారండి? నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పెట్టారా? ఆ మకిలీని చంద్రబాబు నాయుడు గారికి టీడీపీ పార్టీ కంటించే ప్రయత్నం చేశారా? పోనీ అది అయిన తర్వాత వాళ్ళు సిబిఐ కావాలి కావాలని చెప్పి హైకోర్టుకి వెళ్ళారా? వాళ్ళు ప్రభుత్వం వచ్చాక మరి సిబిఐకి అప్పు చెప్పారా? లేదు, సిట్ వేసుకున్నారు, సిబిఐకి మాకు అక్కర్లేదన్నారు. ఏ మీ సిబిఐ మీద అంత గౌరవం ఉంటే, మీ ప్రభుత్వం వచ్చాక మరి కేంద్ర దర్యాప్తు సంస్థల మీద అంత గౌరవం ఉంటే మీరు ఎందుకు మాకు అక్కర్లేదన్నారు? మీరు ఎందుకు సిట్ వేశారు? ఇప్పుడు మా ప్రభుత్వం వేసిన సిట్ ఏమో సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అంటే, మరి మీ ప్రభుత్వం వేసిన సిట్ ఏంటో మరి నికార్సైనటువంటి నాటు సారా అని.
అంటే అలా ప్రభుత్వం సిట్ అంటే స్లీపు.
పోనీ మీ కేంద్ర దర్యాప్తు సంస్థల మీద మీ గౌరవం అంత గౌరవ మర్యాదలు ఉంటే అసలు ఆ సిబిఐ అధికారి రామ్ సింగ్ గారి మీద కేసులు పెట్టారు, దొంగ కేసులు పెట్టారు. మన సుప్రీంకోర్టు చివాట్లు పెట్టి కొట్టేసిందా? అంటే ఏంటి, మీరు పెట్టిన దొంగ కేసులనే కదా. అలాగే సిబిఐ విచారణ చేసి అది నారావాసు రక్త చరిత్ర కాదు, ఎద్దింటి సర్ది రక్త చరిత్ర అని తేల్చి మీ తమ్ముడు వైఎస్ అవినాష్ రెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు సూత్రధారులు తేలిస్తే ఈ రోజు వరకు కనీసం మీరు వాళ్ళ పార్టీ నుంచి సస్పెండ్ చేశారా? మీకు కేంద్ర దర్యాప్తు సంస్థల మీద నమ్మకాలు ఉంటే ఆ పని చేయాలి. ఏది ఈ కేసు తేలాకే నువ్వు నా పార్టీలో రా అని చెప్పనాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు సిబిఐ మీద నమ్మకం ఉంది, కేంద్ర దర్యాప్తు సంస్థలు నమ్మకం ఉన్నాయి, అది తేలేంత వరకు నాకు ఇప్పుడు రాజకీయాలు రావాలి. అప్పుడు అందరూ శంషేర్ అందరూ. మీరు మోడస్ ఆపరేషన్ చూడండి, నారాసు రక్త చరిత్ర నుంచి నారావారి సారా వరకు ఒకటే. వాళ్ళు చేస్తారు నేరాలు చేసి ఎదుటి వాళ్ళ మీద వేస్తారు. అదేంటి అంటే నువ్వు తిరుమల వెంకటేశ్వర స్వామి దగ్గర ప్రమాణం చేస్తాను, కనకదుర్గ అమ్మవారి గుడి దగ్గర చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కుటుంబ సభ్యులను ప్రమాణం చేస్తాను, లేకపోతే లై డిటెక్టర్ కి సిద్ధం, సిబిఐకి సిద్ధం, ఇటువంటి వేషాలు మాటలు మాట్లాడటం సరిపోతుంది.